హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ముఖ్యంగా ఈ పన్నెండవ పిఆర్సీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. అందులో ముఖ్యంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎంతో ఆసక్తిగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ పన్నెండవ వేతన సవరణ సంఘం అమలుకు సమయం ఆసన్నమైందండి. నూతన పిఆర్సీ అమలుతో ఉద్యోగుల జీతాలు గణనీయంగా అయితే పెరగనున్నాయి. అయితే ఈ జీతాల పెంపుదల ఏ అంశాలపై ఆధారపడి ఉంటుంది, అదేవిధంగా ప్రస్తుత జీతం భవిష్యత్తులో ఎంతవరకు పెరగచ్చు, ఈ ఈ విషయాల గురించి పూర్తి వివరాలన్నీ వీడియోలో ఉదాహరణలతో సహా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. అయితే ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు జూలై పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది జూలై ఒకటవ తేదీ నుండి అమల్లోకి వచ్చినటువంటి ఈ పదకొండవ పిఆర్సీ ప్రకారం జీతాలు అయితే పొందుతూ ఉన్నారండి. ఇప్పుడు ప్రస్తుతం ప్రతి ఐదేళ్లకి ఒకసారి వేతనాలు సవరించాలనే నిబంధన ప్రకారం ఈ యొక్క పన్నెండవ పిఆర్సీ జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుండి అయితే అమలు కావాల్సి ఉంది. అంటే ప్రభుత్వం ఇప్పటికే రెండు సంవత్సరాల పాటు ఉద్యోగులకి కొత్త జీతాలు బకాయి పడైతే ఉందని చెప్పవచ్చు. ఇక గత ప్రభుత్వం పన్నెండవ పిఆర్సీ కమిటీని నియమించకపోవడం, కనీసం తక్షణ ఉపశమనంగా ఐఆర్ అంటే మధ్యంతర వృత్తి కూడా ప్రకటించకపోవడంతో ఉద్యోగ వర్గాల్లో తీవ్ర నిరాశ అయితే నెలకొందండి. ఇక నూతన ప్రభుత్వం ఈ జాప్యాన్ని అధిగమించి త్వరలోనే పిఆర్సీ ప్రక్రియను ప్రారంభిస్తాం అంటే ప్రారంభిస్తామని చెప్పి హామీ ఇవ్వటం, కొత్త జీతాల లెక్కింపు ఎలా ఉంటుందా అని అందరూ కూడా ఇప్పుడు ఆసక్తిగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ముఖ్యంగా ఈ మూడు కీలక సూత్రాలను ఖచ్చితంగా ఉంటాయండి. ఒక ఉద్యోగి కొత్త మూల వేతనం అంటే బేసిక్ న్యూ బేసిక్ పే ప్రధానంగా మూడు అంశాల కలయికతో అయితే నిర్ధారించబడుతుంది. మొదటిది మూల వేతనం, అంటే పాత మూల వేతనం ప్లస్ పాత మూల వేతనంపై విలీనం చేసే డిఏ ప్లస్ మూల వేతనం ప్లస్ డిఏపై ఫిట్మెంట్ అండి. ఈ మూడు అంశాలు అనేటివి కీలకం. మొదటిది పాత మూల వేతనం అండి. పదకొండవ పిఆర్సీ ప్రకారం ఉద్యోగి ప్రస్తుతం పొందుతున్న బేసిక్ పే అండి. ఇక రెండవది వచ్చేసి విలీనం చేసే కరువు భత్యం డిఏ. అదేవిధంగా ఇది జీతాల పెంపుతో అత్యంత కీలకమైన అంశం అండి. పిఆర్సీ అమలు తేదీ నాటికి అంటే జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నాటికి ఉద్యోగులు పొందుతున్న కరువు భత్యాన్ని మూల వేతనంలో విలీనం చేస్తారు. అయితే జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నాటికి ఉద్యోగులకి డిఏ వచ్చేసి ముప్పై మూడు పాయింట్ ఐదు మూడు ఆరు శాతం అయితే ఉందండి. ఈ డిఏ మొత్తం కూడా బేసిక్లో మెర్జ్ చేయటం వల్ల జీతాలు అయితే గణనీయంగా పెరుగుతాయి. ఇక మూడవది వచ్చేసి ఫిట్మెంట్ అండి.
ఇది ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే అసలైన జీతాల పెంపుదల శాతాన్ని అయితే సూచిస్తుంది. విలీనం చేసినటువంటి డిఏ డిఏతో కలిపిన మూల వేతనంపై ప్రభుత్వం నిర్దిష్ట శాతంతో ఫిట్మెంట్ని ప్రకటిస్తుంది. ఉద్యోగ సంఘాలతో చర్చించి ఆర్థిక పరిస్థితిని బేరీజు వేసుకొని ఈ శాతాన్ని అయితే ప్రభుత్వమే నిర్ణయిస్తుందండి. గమనించాల్సిన విషయం ఏంటంటే పదకొ పదవ పిఆర్సీలో నలభై మూడు శాతంగా ఉన్న ఫిట్మెంట్ను పదకొండవ పిఆర్సీలో కేవలం ఇరవై మూడు శాతానికి తగ్గించడం తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. దీనినే ఉద్యోగ సంఘాలు రివర్స్ పిఆర్సీగా అయితే అభివర్ణించారండి. అయితే రాబోయే పన్నెండవ పిఆర్సీలో ప్రభుత్వం గౌరవప్రదమైన ఫిట్మెంట్ అంటే ఉదాహరణకి ముప్పై ఐదు శాతం నుండి నలభై ఐదు శాతం మధ్య వస్తుంది అంటే ఇస్తుందని చెప్పి ఉద్యోగులు ఆశిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి మనం ఒక అంచనా కోసం ముప్పై ఐదు శాతం ఫిట్మెంట్ని అయితే ఉదాహరణగా తీసుకుందామండి. మొదటి ఉదాహరణగా అంటే office subordinate and an attender స్థాయి ఉద్యోగులకి ఏ విధంగా వస్తుందో తెలుసుకుందామండి. పాత మూల వేతనం అంటే పదకొండవ పిఆర్సీ కొనసాగుతుంది కాబట్టి అతనికి ఇరవై వేల బేసిక్ శాలరీ వచ్చినట్లయితే మొత్తానికి విలీనం చేసిన తర్వాత డిఏ మనకి ఆరు వేల ఏడు వందల ఏడు రూపాయలు అయితే ఉంటుంది. మొత్తానికైతే ఈ ఫిట్మెంటు, కొత్త మూల వేతనం ఇవన్నీ కూడా డిఏ మెర్జ్ ఇవన్నీ చేసిన తర్వాత మనకి ముప్పై ఐదు శాతం ఫిట్మెంట్తో మొత్తానికైతే రౌండ్ ఫిగర్గా ముప్పై ఆరు వేల ఒక వంద రూపాయల వరకు కూడా రావటం జరుగుతుందండి. అంటే కేవలం మూల వేతనంలోనే సుమారుగా పదహారు వేల వంద రూపాయలు పెరుగుదల అయితే కనిపిస్తుంది ఇరవై వేలు బేసిక్ వచ్చేవారికి. అదే రెండవ ఉదాహరణగా జూనియర్ అసిస్టెంట్ స్థాయి ఉద్యోగులకండి, వారికి కూడా ఇరవై ఐదు వేలు బేసిక్ ఇప్పుడు జ వస్తూ ఉంది పదకొండవ వేతన పిఆర్సి ప్రకారం. వారికి మొత్తానికి ఈ ముప్పై ఐదు శాతం ఫిట్మెంట్తో మొత్తానికి నలభై ఐదు వేల ఐదు వందల రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. మొత్తానికి బేసిక్లో అయితే సుమారుగా ఇరవై వేల రెండు వందల ఎనభై రూపాయల పెరుగుదల అయితే ఉండబోతుంది. అదేవిధంగా ఈ యొక్క కొత్త మూల వేతనం నుండి స్థూల జీతం లెక్కింపండి. కొత్త మూల వేతనం ఖరారైన తర్వాత దానిపై అలవెన్సులు అంటే డిఏ, హెచ్ఆర్ఏ, సిసిఏ మొదలైనవి కలిపి స్థూల వేతనాన్ని లెక్కిస్తారు. ఈ పిఆర్సీ అమలు తేదీ నుండి ప్రభుత్వం కొత్త డిఏలను ప్రకటిస్తుందండి. ఇక జూనియర్ అసిస్టెంటు ఉదాహరణలతో స్థూల జీతం అంచనా వేసినట్లయితే కొత్త మూల వేతనం వచ్చేసి నలభై ఐదు వేల ఐదు వందలు అయితే రావటం జరుగుతుంది. ఇక కొత్త డిఏ ఉదాహరణకు పది శాతం అనుకుంటే నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయలు, హెచ్ఆర్ఏ పదహారు శాతం అనుకుంటే ఏడు వేల రెండు వందల ఎనభై రూపాయలు. మొత్తానికైతే గ్రాస్ అమౌంట్ వచ్చేసి యాభై ఏడు వేల మూడు వందల ముప్పై రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. దీని నుండి ప్రభుత్వ నిబంధనల ప్రకారం కోతలు అంటే ఈ యొక్క జీపీఎఫ్ కావచ్చు, సిపిఎస్, ఏపీజీఎల్ఐ, జిఐఎస్ ప్రొఫెషనల్ ట్యాక్స్ తీసివేసిన తర్వాత నెట్ శాలరీ అనేది చేతికి వస్తుందండి. ఇక పిఆర్సీ ప్రక్రియ మరియు తదుపరి దశలు గమనించినట్లయితే జీతాల పెంపు వాస్తవ రూపం దాల్చటానికి కొన్ని దశలను అయితే పూర్తి చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. మొదటిది పిఆర్సీ కమిటీ నియామకం. ప్రభుత్వం వెంటనే ఒక నూతన పిఆర్సీ కమిటీని అయితే ఖచ్చితంగా నియమించాలి. రెండవది నివేదిక సమర్పణ అండి. ఆ కమిటీ ఉద్యోగ సంఘాల అభిప్రాయాలు, ద్రవ్యోల్బణం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి వంటి అంశాలను అధ్యయనం చేసి ప్రభుత్వానికి నివేదిక అనేది ఇస్తుంది. మూడవది చర్చలు మరియు ఆమోదం అండి. ప్రభుత్వం ఆ నివేదికపై ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి ఫిట్మెంట్పై తుది నిర్ణయం తీసుకుని దానికి మంత్రివర్గ ఆమోదం అయితే పొందుతుందండి. ఇక నాలుగవది ఉత్తర్వులు జారీ. అయితే అనంతరం పే ఫిక్సేషన్ చేస్తూ అధికారిక ఉత్తర్వులు అయితే జారీ చేయాల్సి ఉంటుందండి ప్రభుత్వం. ఈ ప్రక్రియ మొత్తం పూర్తి కావటానికి కొన్ని నెలల సమయం అయితే పడుతుంది. ఈ జాప్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఉద్యోగులకి తక్షణ ఉపశమనంగా మధ్యంతర వృత్తి ఐఆర్ ముందుగా ప్రకటించాల్సి అయితే ఉంటుంది. ఈ ఐఆర్ తుది పిఆర్సీ బకాయిల్లో సర్దుబాటు అయితే చేయబోతుందండి. ఇక పన్నెండవ పిఆర్సీలో అమలులో ఏపీ ప్రభుత్వం ఉద్యోగుల జీతాలు గణనీయంగా పెరగనున్నాయనడంలో ఎటువంటి సందేహం అయితే లేదండి. అయితే పెరుగుదల శాతం ప్రభుత్వం ప్రకటించేటువంటి ఈ ఫిట్మెంట్ పైనే పూర్తిగా ఆధారపడి ఉంటుంది. త్వరలోనే ముఖ్యమంత్రి గారు ఉద్యోగ సంఘాలతో భేటీ అయ్యి పిఆర్సీ కమిటీ నియామకం మరియు మధ్యంతర ఐఆర్ ప్రకటన ఒకేసారి కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది అని చెప్పి ఉద్యోగ వర్గాలు బలంగా అయితే నమ్ముతూ ఉన్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.